హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు మన వీడియోలో సగ్గుబియ్యం వడియాలు చేసి చూపిస్తున్నా. రీసెంట్గానే మన ఛానల్లో 2 డేస్ బ్యాక్ స్టీమ్ చేసిన సగ్గుబియ్యం వడియాలు చేసి పెట్టానండి. అవి కూడా చాలా బాగా వచ్చాయి. ఇవి స్టీమ్ చేయకుండా ఉడకపెట్టే పని లేకుండా సగ్గుబియ్యాన్ని నానపెట్టి నేను చెప్పిన ప్రాసెస్లో ఈ విధంగా చేయండి. మీరు ఎన్ని వడియాలు పెట్టినా అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. చూడ్డానికి ప్లాస్టిక్లా కనిపిస్తుందండి. ఫ్రై చేసిన వెంటనే టిష్యూ లాగా మల్లె పువ్వులా వస్తాయి, అంత బాగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే భలే ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇంకా లేట్ చేయకుండా ఈ సగ్గుబియ్యం వడియాలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు సగ్గుబియ్యం వడియాలు పెట్టుకోవడానికి ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు సగ్గుబియ్యం వేసుకోండి. మీరు క్వాంటిటీ ఎంత చేసుకుంటారో దాన్ని బట్టి ఇంక్రీజ్ చేసుకొని వడియాలన్నీ పెట్టుకోవచ్చు. నేను పెద్ద సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. మీ దగ్గర పెద్ద సగ్గుబియ్యం లేకపోతే చిన్న సగ్గుబియ్యం అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా బౌల్లో సగ్గుబియ్యం వేసుకున్నాక 2-3 సార్లు వరకు శుభ్రంగా వాష్ చేసుకోండి. సగ్గుబియ్యం పైన స్టార్చ్ ఏమన్నా ఉంటే పోతుంది. ఈ విధంగా సగ్గుబియ్యం వాష్ చేసుకున్నాక చూసారు కదా, సగ్గుబియ్యం మీద ఉన్న స్టార్చ్ అంతా పోయింది. ఇప్పుడు వాటర్ వేసుకోండి. ఏ కప్తో సగ్గుబియ్యం వేసుకున్నామో సేమ్ అదే కప్తో వాటర్ వేసుకుని మూత పెట్టి ఒక 2 గంటల సేపు నానపెట్టుకోవాలి. 2 గంటలు అయ్యాక సగ్గుబియ్యం బౌల్ తీసుకుని మూత తీసి చెక్ చేసుకోండి. చూడండి, వాటర్ కూడా కంప్లీట్గా ఇంకిపోయింది కదా, సగ్గుబియ్యం కూడా కంప్లీట్గా నానిపోయింది. ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి మెత్తగా అయిపోవాలి. చూసారు కదా, సగ్గుబియ్యం మొత్తం పొడి పొడిగా బాగా వచ్చాయి. ఈ విధంగా సగ్గుబియ్యం నానపెట్టుకున్నాక ఈ సగ్గుబియ్యం బౌల్ పక్కన పెట్టుకొని ఇలాంటిది ఒకటి తీసుకున్నాక ఏ కప్తో సగ్గుబియ్యం తీసుకున్నామో సేమ్ అదే కప్తో 5 కప్పుల వరకు వాటర్ వేసుకోండి. మెజర్ చేసుకుంటూ 5 కప్స్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఇప్పుడు ఈ వాటర్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఒక మరుగు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. అంటే బబుల్స్ వచ్చేలాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, వాటర్ మరుగుతున్నప్పుడు ఇలా బబుల్స్లా వస్తున్నాయి కదా, ఇలా ఈ విధంగా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ హాట్ వాటర్ మొత్తం నానపెట్టుకునే సగ్గుబియ్యంలో వేసుకోవాలి. సగ్గుబియ్యంలో హాట్ వాటర్ వేసుకున్నాక మూత పెట్టి 7-8 గంటల వరకు పక్కన పెట్టుకోండి. నేనైతే ఈ ప్రాసెస్ ఈవినింగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఇలాగ 2 గంటల సేపు పక్కన పెట్టుకున్నాక హాట్ వాటర్ వేసుకొని ఓవర్ నైట్ అంతా పక్కన పెట్టుకుంటే మార్నింగ్ వడియాలు పెట్టుకోవడానికి చాలా ఈజీ అయిపోద్ది. ఈ విధంగా మూత పెట్టుకొని 8 గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. నైట్ అంతా పక్కన పెట్టేసుకున్నాక మార్నింగ్ వడియాలు పెట్టుకోవడానికి మూత తీసి చెక్ చేసుకోండి. స్టార్టింగ్ నానపెట్టుకున్నప్పుడే మనకి సైజ్ అన్నది ఇంక్రీజ్ అయింది కదా. ఈ విధంగా హాట్ వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవడం వల్ల త్రిబుల్ క్వాంటిటీ కింద ఇంక్రీజ్ అవుతుంది. చూడండి, సగ్గుబియ్యం పెద్దగా బాగా ఉబ్బింది కదా. ఇలా హాట్ వాటర్ వేయడం వల్ల కంప్లీట్గా నానిపోయింది.
ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఒక పక్కన పెట్టుకొని ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని కారం సరిపడా మీరు పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే 4-5 వరకు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చి ప్లేస్లో మీరు చిల్లీ ఫ్లేక్స్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి మిక్సీ జార్లోకి వేసుకున్నాక కచ్చా పచ్చగా మిక్సీ చేసుకోవాలి. ఇలా క్రష్ చేసినట్టు కచ్చా పచ్చగా మిక్సీ చేసుకున్నాక ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే ఎండుమిర్చి కూడా కచ్చా పచ్చగా క్రష్ చేసినట్టు మిక్సీ చేసుకోవచ్చండి. మీకు కారం వద్దకపోతే స్కిప్ చేసుకోవచ్చు. సేమ్ అదే మిక్సీ జార్లో ఇప్పుడు ఈ సగ్గుబియ్యం మొత్తం అందులో వేసుకొని దోశ బ్యాటర్లా మిక్సీ చేసుకోవాలి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకోండి. ఇలా గరిటతో మిక్సీ జార్లోకి వేసుకున్నాక మూత పెట్టి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న సగ్గుబియ్యం పేస్ట్ని ఇలా పచ్చిమిర్చి బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీలా ఉంది కదా. ఇప్పుడు మిగిలిన సగ్గుబియ్యం కూడా అలానే మిక్సీ వేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం మొత్తం ఈ విధంగా మిక్సీ చేసుకొని వేసుకున్నాక పచ్చిమిర్చి పేస్ట్ కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. చూసారు కదా, గరిటకి ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. మీకు ఏమన్నా కొంచెం చిక్కపడినట్టు అనిపిస్తే మళ్ళీ వేడి నీళ్ళు బాయిల్ చేసుకొని వేసుకోవచ్చండి, ఏం కాదు. కన్సిస్టెన్సీ మనకి ఒడియాలు పెట్టుకునేలా రావాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ప్లేస్లో వామ్ అయినా వేసుకోవచ్చు. రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. వడియాలు పెట్టుకున్నప్పుడు సాల్ట్ మాత్రం తగ్గించే వేసుకోండి. జీలకర్ర సాల్ట్ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఒక చిన్న బౌల్లోకి కొంచెం కొంచెం తీసుకుంటూ వడియాల్లా పెట్టుకోండి. మీరు వడియాలు పెట్టుకున్నప్పుడు క్లాత్ మీద కాకుండా కవర్ మీద పెట్టుకోండి, చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి ఎండిపోయాక. బయట ఎండుంటే ఎండలో పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్యాన్ కింద పెట్టుకున్నా కూడా మీకు వన్ డేలో ఈజీగా ఎండిపోతాయి. నేనైతే బయట ఎండ మీద పెట్టానండి. చూసారు కదా, ఈ విధంగా వడియాల కింద పెట్టుకోవాలి. ఇంకా మీరు పెద్ద సైజు కావాలనుకుంటే పెద్ద సైజులో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే మీడియం సైజులో పెడుతున్నానండి. ఈ విధంగా అన్నీ వడియాల్లా పెట్టుకోండి. సగ్గుబియ్యం వడియాలు చాలా తొందరగా ఎండిపోతాయండి. బయట ఎండుంటే ఎండలో పెట్టేసుకోండి, లేదంటే ఫ్యాన్ కింద అయినా కూడా చాలా తొందరగా ఎండిపోతాయి. వడియాలన్నీ ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, ఆఫ్టర్నూన్ అంతా ఎండలో పెట్టుకుని ఈవినింగ్ అయ్యేసరికి ఈ విధంగా ఎండిపోతాయి. మీరు కవర్లో పెట్టుకోవడం వల్ల ఈ విధంగా ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూసారు కదా, భలే ఎండిపోయాయి కదా వడియాలన్నీ. చూడ్డానికి ప్లాస్టిక్లా కనిపించిన ఈ వడియాలన్నీ ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు టిష్యూ లాగా మల్లె పువ్వుల్లా భలే వస్తాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఎండిపోయిన వడియాలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి.
ఈ సగ్గుబియ్యం వడియం చూడ్డానికి ట్రాన్స్పరెంట్లా కనిపిస్తుందండి. ఈ విధంగా సగ్గుబియ్యం వడియాలన్నీ ప్లేట్లోకి వేసుకున్నాక చూడండి, ఈ విధంగా సౌండ్ వచ్చిందంటే వడియాలన్నీ బాగా ఎండిపోయినట్టు. ఇలా ఎండడం వల్ల మనకి 1 ఇయర్ పాటు ఫ్రెష్ ఉంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ వడియాలు ఫ్రై చేసి చూద్దాం రండి. ఇప్పుడు వడియాలు ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎప్పుడు కంప్లీట్గా హీట్ అవుతుందో అప్పుడే వడియాలు ఒక్కొక్కటి వేసుకోండి. చూసారు కదా, ఆయిల్లో వేయగానే మల్లె పువ్వులు ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన వడియాలు కూడా సేమ్ అన్నీ అలానే వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. చూసారు కదండి, సగ్గుబియ్యం ఉడకపెట్టే పని లేకుండా ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని వడియాల కింద పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఈ వడియాలు ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి. ఎక్కువసేపు ఫ్రై చేసినా మనకి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి లైట్గా సెన్సిటివ్గా ఉంటాయండి, అందుకే తొందరగా ఫ్రై అయిపోతున్నాయి. చూడండి, సగ్గుబియ్యం వడియాలన్నీ ఫ్రై చేశాక చూడ్డానికి మల్లె పువ్వుల్లా బాగా కనిపిస్తున్నాయి కదా. చూడ్డానికి టిష్యూ పేపర్లా ఉంటాయండి, అంత సెన్సిటివ్గా ఉంటాయి. ఈ వడియం నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. నిజంగా క్రిస్పీగా, క్రంచీగా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. రైస్, పప్పుచారు, సాంబార్ ఎందులోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైం పాస్గా మనం స్నాక్లా కూడా ఫ్రై చేసుకొని తినొచ్చు. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. చూసారు కదా సగ్గుబియ్యం వడియాలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thanks for watching.